సరిగ్గా 10 ఏళ్ల కింద తెలుగు ఇండస్ట్రీలో సునామీ వచ్చింది. దాని ఆనవాళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. అది వచ్చినప్పుడు ఒక్క రికార్డు కూడా మిగలేదు. సగం సినిమా విడుదలకు ముందే లీక్ అయినా ఆఫ్టర్ రిలీజ్ అది చేసిన రచ్చకు బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యింది. అలాంటోడు అదే డేట్కి మళ్ళీ వస్తున్నాడు. అత్తారింటికి దారేది అంత ఈజీగా మర్చిపోయే పేరు కాదు. చిన్నప్పుడు ఆడుకున్న సరదా పాటని టైటిల్గా పెట్టి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు త్రివిక్రమ్. pawan kalyan హీరోగా వచ్చినటువంటి ఈ సినిమా 10 ఏళ్ల కింద 80 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. రికార్డుల రూపు రేఖ మార్చేస్తుంది. మళ్ళీ ఎన్నాళ్ళకు అదే రోజు మరో సినిమాతో రాబోతున్నారు పవర్ స్టార్. సెప్టెంబర్ 27, 2013న అత్తారింటికి దారేది విడుదలైంది. 2024లో అదే రోజు ఓజీతో రాబోతున్నారు. సుజిత్ తెరకెక్కిస్తున్నటువంటి ఈ సినిమాపై ఉన్న అంచనాలు మాటల్లో చెప్పడం కష్టమే. పవన్ ప్రస్తుతం నటిస్తున్న సినిమాలన్నిటిలోనూ దీనిపైనే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి కారణం ఇదొక్కటే స్ట్రైట్ సినిమా కావడం, ఇందులో pawan kalyan గ్యాంగ్స్టర్ గా నటిస్తూ ఉండడం. ముంబై మాఫియా నేపథ్యంలో ఓజీ వస్తుంది. డివివి దానయ్య ఈ సినిమా నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా ఓజీ సినిమా రాబోతుంది. ఇందులో మొదటి భాగం సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది. రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు మేకర్స్. చాలా ఏళ్ల తర్వాత పవన్ గ్యాంగ్స్టర్ గా నటిస్తున్నారు. దానికి తోడు టీజర్ తోనే హైప్ ఆకాశమంత ఎత్తుకు చేర్చేశారు దర్శకుడు సుజిత్. ఓజీ షూటింగ్ ఇప్పటికే 70% పూర్తయిపోయింది. ప్రస్తుతం ఏపీ ఎన్నికలపై ఫోకస్ చేశారు జనసేనాని. ఏప్రిల్లో ఎలక్షన్స్ పూర్తి కాగానే ఫలితాలతో సంబంధం లేకుండా ముందు ఓజీ పూర్తి చేయనున్నారు. ఓజీ తర్వాత ఉస్తాద్ హరిహర వీరమల్లుపై ఫోకస్ చేయనున్నారు. ఇవే కాదు, త్రివిక్రమ్, సురేందర్ రెడ్డి ప్రాజెక్ట్స్ లైన్ లో అయితే ఉన్నాయి. మొత్తానికి అత్తారింటికి దారేది వచ్చిన రోజే ఓజీ సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి పవన్ ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఫుల్ ఖుషి అవుతున్నారని చెప్పొచ్చు.